నమస్తే, welcome to E six T V news. Y S Congress party పరిస్థితి రోజు రోజుకి మరింత క్లిష్టంగా మారుతుంది. పార్టీ అధికారంలో లేకపోవడంతో సహజంగానే ప్రజల్లోకి వెళ్లి సమస్యలపై పోరాడాల్సిన అవసరం ఉంది. కానీ వైసీపీ నేతలు మాత్రం ప్రజల మధ్యకు వెళ్లేందుకు కూడా వెనకంజ వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మెడికల్ కాలేజీల పేరుతో గతంలో చేసిన ప్రచారం ఇప్పుడు పూర్తిగా రివర్స్ అవ్వడంతో ప్రజా సమస్యలను ఎత్తుకుని మాట్లాడే ధైర్యం కూడా పార్టీలో కనిపించడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పార్టీ కార్యకర్తలతో సమావేశాలు జరపడం, క్యాడర్ను యాక్టివ్ చేయడం వంటి మౌలిక అంశాలపైన అధినేత జగన్మోహన్ రెడ్డి ఆసక్తి చూపించడం లేదని సొంత పార్టీ వర్గాలే అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. ఇంకా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న అంశం జగన్ పార్ట్ టైం రాజకీయాలే. అధికారంలో లేని సమయంలో ప్రజల్లో తిరుగుతూ రాజకీయ పోరాటం చేయాల్సిన నాయకుడు ఎక్కువ సమయం బెంగళూరులోనే గడుపుతున్నారన్న అభిప్రాయం బలపడుతోంది. పార్టీ ఎప్పుడైనా కార్యక్రమం చేపట్టినా అది సహజ రాజకీయ చర్యలా కాకుండా పూర్తిగా స్క్రిప్టెడ్ డ్రామాలా మారుతుండడం మరింత ఇబ్బందికరంగా మారింది. ఇక తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్తున్న సమయంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఓ చిన్నారి చేత బొక్కే ఇప్పించే విధంగా ఏర్పాటు చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వాటిని జగనన్న క్రేజ్ గా చూపించేందుకు ప్రయత్నించారు. అయితే సాధారణ ప్రయాణాల్లో ప్రయాణికుల వివరాలు ముందుగానే తెలిసే అవకాశం ఉందా? ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు ప్రజల్లో వినిపిస్తున్నాయి. సహజ స్పందనగా కనిపించాల్సిన సంఘటనలు కూడా ప్లాన్ చేసిన సెటప్లా అనిపించడం వైసీపీకి రాజకీయంగా నష్టమే చేస్తోంది. జగన్ ఎక్కడికెళ్ళినా ముందే వారం రోజులుగా ప్లాన్ చేసిన కార్యక్రమాలు, పెయిడ్ జనాలు, నినాదాలు, మోకాల దండాలు ఇవన్నీ ఇప్పుడు కొత్త విషయం కాదు. ఒకప్పుడు పనిచేసిన ఈ వ్యూహాలు ఇప్పుడు ప్రజలకు పూర్తిగా అర్థమయ్యాయి. రాజకీయంగా కాకుండా ఒక డ్రామా షోలా మారిపోతున్నాయన్న అభిప్రాయం బలపడుతోంది. ఇది డ్రామా రాజకీయాలకు కాలం చెల్లిన దశ. ఇది జంజీ కాలం. యువత రాజకీయాల్లో నిజాయితీ, సహజత్వాన్ని కోరుకుంటోంది. కేవలం యువతే కాదు, పెద్దల్లో కూడా రాజకీయాలపై అంచనాలు మారాయి. స్క్రిప్టెడ్ రాజకీయాలు ఎంత ప్రయత్నించినా ఎక్కువ కాలం పనిచేయవు. వైసీపీకి ఈ ఫీడ్బ్యాక్ అందుతూనే ఉంది. కానీ దాన్ని స్వీకరించి మార్పు దిశగా అడుగులు వేయాలన్న సంకేతాలు మాత్రం ఇప్పటి వరకు కనిపించడం లేదు. అందుకే ప్రజలు కూడా ఈ రాజకీయాలను సీరియస్ గా తీసుకోకుండా లైట్ తీసుకుంటున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వైసీపీ ముందు ఉన్న మార్గం ఒకటే, డ్రామాలను పక్కన పెట్టి కనీసం ఒక ఏడాది పాటు ఆర్గానిక్ రాజకీయాలను ప్రయత్నించడం. జగన్ రెడ్డి వస్తున్నారని ముందే జనాన్ని తరలించి హడావిడి చేయడం. నిజంగా ఆయన కోసం ఎంతమంది వస్తున్నారో తెలుసుకోవాలి. నిజమైన బాధితుల్ని పరామర్శించి సహజంగా స్పందించి సమస్యలకు పరిష్కారం చూపితే వచ్చే మైలేజ్ వేరు. మొదట్లో ప్రజాదరణ లేదన్న ప్రచారం రావచ్చు, కానీ ఆర్గానిక్ రాజకీయాల వల్ల ఏర్పడే విశ్వసనీయతతో ఆ ప్రచారం క్రమంగా తగ్గిపోతుంది. వైసీపీలో స్ట్రాటజిస్టులు ఉన్నారా లేదా అన్నది పక్కన పెడితే ఇప్పటి వరకు కనిపిస్తుంది మాత్రం ఒకటే, రాజకీయ వ్యూహాల కంటే డ్రామాలే ఎక్కువ. మార్పు చేసుకునే ధైర్యం చూపించకపోతే వైసీపీ డ్రామాల పార్టీ అనే ముద్ర నుంచి బయటపడటం కష్టమే అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కై చూస్తూనే ఉండండి E six TV news.